హాయ్, హలో, నమస్తే. మ్యూచువల్ ఫండ్స్ ఆల్ టైమ్ హైలో ఉన్నాయి. 2 crores of ITR file అవ్వడానికి రీజన్స్ ఏంటి? సెబీ వర్కింగ్ కమిటీ ఇచ్చిన నివేదికలో ఏమున్నాయి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే let's ask Rao garu. Hi sir, good morning.
Good morning.
ఎలా ఉన్నారు?
గ్రేట్.
సో ఈ రోజు మన ముందున్న ఫస్ట్ అప్డేట్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ హైలో ఉన్నాయని మనం మాట్లాడుకున్నాం. బట్ ఈసారి ఆల్ టైమ్ హై అంటే ఇప్పుడు దాకా మనం ఎప్పుడు చూడండి, ఎందుకలా, దాని వెనకాల రీజన్స్ ఏంటంటారు?
ఒకటి, మన విదేశీయులకి ఇంతకుముందు మన ఇండియా మీద ఎంతైతే నమ్మకం ఉందో, ఇప్పుడు ఏంటంటే మన ఇండియన్స్కి ఇండియా మీద అంత నమ్మకం కుదురుతున్నది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. చూసుకుంటే లాస్ట్ 15 ఇయర్స్ ఆ ట్రెండ్ అనేటువంటిది ఏదైతే ఉందో, సో ఇండస్ట్రీ మొత్తం ఓవరాల్గా గ్రో అవుతున్నది అని చెప్పేసి చూడొచ్చు. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో సుమారు 61 లక్షల కోట్ల దగ్గర ఉంది. తర్వాత ఎస్ఐపి బుక్ అంటే ఎవ్రీ నెల డబ్బులు దాచుకునేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి కూడా సుమారు 22, 21 వేల కోట్ల దగ్గర ఉంది అని చెప్పేసి అని మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది.
ఉంది. అవును,
ఇదేంటి అంటే కనుక మనలాంటి సామాన్యులు ఎవరైతే ఉన్నారో ఈ ఎవ్రీ మంత్ అంతకుముందు ఏంటంటే చిట్ ఫండ్స్లోని లేకపోతే గోల్డ్ స్కీమ్స్లోని రికరింగ్ డిపాజిట్స్లోని డబ్బులు దాచుకున్నారు. So thanks to the social media, thanks to the advertisement campaigns, thanks to the AMFI, thanks to SEBI. So వీళ్ళందరి వల్ల ఏంటి అంటే కనుక ఓకే, ఒక స్ట్రక్చర్డ్ ఇండస్ట్రీలోకి, ఒక రెగ్యులేటెడ్ ఎన్విరాన్మెంట్లోకి డబ్బులు అనేటువంటివి రావడం జరుగుతున్నది కాబట్టి సో ప్రతి నెల సుమారు 21,000 కోట్ల రూపాయలు అనేటువంటిది వస్తుంది మనకి. అండ్ ఆల్మోస్ట్ చెప్పాలి అనుకుంటే 9 కోట్ల ఎస్ఐపి అకౌంట్స్ ఉన్నాయి. అంటే ఇప్పటికే ప్రతి నెల డబ్బులు దాచుకుంటున్నటువంటి అకౌంట్లు ఏవైతే ఉన్నాయో 9 కోట్ల అకౌంట్లు ఉన్నాయన్నమాట. రాబోయే రోజుల్లో ఇది ఇన్ఫ్యాక్ట్ రాబోయే నెలల్లో చూసుకుంటే 25,000 crores per month అంటే 25,000 కోట్ల రూపాయలు ప్రతి నెల ఈ డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇండస్ట్రీ మొత్తం చూసుకునేటప్పుడు అంటే mutual fund industry as a టోటల్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే జూన్ నెలకు గాను 40,000 కోట్ల రూపాయలు రాగా మొత్తం ఓవరాల్ ఇండస్ట్రీ చూసుకుంటే 61 లక్షల కోట్ల దగ్గర ఉంది. ఇది మాత్రమే కాకుండా సుమారు 15 కోట్ల మ్యూచువల్ ఫండ్ ఫోలియోస్ అనేటువంటివి ఉన్నాయి. అంటే స్టాక్ మార్కెట్ మీద అవగాహన ఏదైతే ఉందో అది పెరగడం వల్ల అట్ the same time మొత్తం గ్రోత్ ఏదైతే చూస్తున్నామో దానివల్ల ఏంటంటే ఇదంతా కూడా యాడ్ ఆన్ అవుతున్నది అని చెప్పి ఇప్పుడున్న 61 లక్షల కోట్ల నుంచి 100 లక్షల కోట్లకి వెళ్ళడానికి పెద్ద టైం ఏం పట్టకపోవచ్చు, మహా అయితే 3-4 సంవత్సరాలు పట్టొచ్చేమో కానీ, లేదు ఇంకాస్త కొంచెం డిలే అయినా కూడా 2030 కల్లా కూడా 100 లక్షల కోట్ల మార్క్ అనేటువంటిది వస్తుంది.
అవును, అంతే,
దీన్ని మనం విదేశాలతో కంపేర్ చేసుకుంటే ఎస్పెషలీ యూఎస్తో కానీ లేదంటే చైనాతో కానీ లేకపోతే సింగపూర్తో కానీ వాటితో మనం కంపేర్ చేసుకునేటప్పుడు మన ఇండస్ట్రీ చేయాల్సింది ఎదగాల్సింది ఇంకా చాలా ఎక్కువ ఉంది అని చెప్పేసి మనం చూసుకుంటున్నాం. ఎందుకంటే మనం ఇంతవరకు సాధించిన ఘనత ఒక ఎత్తు అయితే కనుక సాధించాల్సింది ఇంకా చాలా ఎక్కువ ఉంది అనేటువంటి విషయంలో మనం మాట్లాడుకునేటప్పుడు ఈ నెంబర్స్ ఇంకా బాగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
చాలా ఎక్కువ ఉంది.
దీనికి మేజర్గా అంటే ఇవి ఎందుకు పెరిగాయి అని చెప్పేసి అనుకుంటే కనుక ఒకటి డిజిటల్ పుష్ ఏదైతే ఉందో, సోషల్ మీడియాలో అవేర్నెస్ ఏదైతే ఉందో అది పెరగడం ఒకటి రీజను. రెండోది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా చూసుకునేటప్పుడు ఏంటంటే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ కింద మనం ఉన్నాము. అండ్ రీసెంట్గా వచ్చినటువంటి ఎలక్షన్స్లో హంగామా ఏదైనా జరగవచ్చు, అన్సర్టనిటీ ఏదైనా ఉండొచ్చు అని చెప్పేసి మనం ఎలా అయితే అనుకున్నాం అది కాస్త లేదు. అండ్ అంటే స్టేబుల్ గవర్నమెంట్ కింద ఫామ్ అయింది అని చెప్పేసి అని మనం చూస్తున్నాం. దీంతో పాటు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆదాయం అనేటువంటిది పెరుగుతున్నది. సో ఇప్పుడు కొద్దిగా గొప్ప ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు కూడా ప్రతి ఒక్కరు ఓ 4 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు సంవత్సరానికి సంపాదించుకోగలుగుతున్నారు. దాంట్లో 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు దాచుకోగలుగుతున్నారు. సో దాని పరంగా చూసుకునేటప్పుడు అమౌంట్లు కూడా సిగ్నిఫికెంట్గా ప్రజల దగ్గర ఉన్నది అని చెప్పేసి మనం చూసుకుంటున్నాం. సో ఇవన్నీ మేజర్ రీజన్స్ కింద చూస్తున్నాం. అండ్ ఇంకా ఇప్పుడు నియర్ టర్మ్లో మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు బడ్జెట్ ఒకటి చాలా కీలకంగా మారుతూ ఉంటుంది. And at the same time ఇప్పుడు ఈ త్రైమాసికానికి వచ్చేటువంటి క్వార్టర్లీ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం క్రూషియల్గా మారే అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ గురించి మ్యూచువల్ ఫండ్స్ లో మాట్లాడుకుంటే, ఇప్పుడు నాకు తెలిసిన ఒక పర్సన్, తనకి అసలు మ్యూచువల్ ఫండ్స్ కానీ లేకపోతే ఎస్ఐపి కానీ ఏ ఐడియా లేదు. జస్ట్ ఎవరో సజెస్ట్ చేశారు, వాళ్ళ బ్రదర్ ఎవరో పెట్టు అనగానే బడ్జెట్ పెట్టారు. సో ఇలాంటి వల్ల జనాల్లో అంటే ఏదైనా I mean like knowledge లేకుండా పెట్టడం, దానివల్ల ఏదైనా ప్రమాదం జరిగేది ఏమైనా ఉందా? అంటే ఉన్న డబ్బులు కోల్పోవడం కానీ నష్టాలు చూడడం కానీ ఇలాంటివి ఏమైనా జరగచ్చు అంటారా?
అంటే దాని పరంగా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఓన్లీ ఎవరో చెప్పారు కదా అని చేయడం వల్ల అయితే కనుక కొన్నిసార్లు కొన్ని దెబ్బలైతే తగిలేటువంటి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు సొంతంగా నేర్చుకోవడం, చూసుకోవడం, ఇన్ఫర్మేషన్ని చదువుకోవడం, అవగాహన చేసుకోవడం, దాంట్లో ఉన్నటువంటి మంచి ఏంటి, చెడ్డ ఏంటి, లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేటువంటివి తెలుసుకొని పెట్టుబడులు పెడితే కనుక ఆబ్వియస్లీ నష్టాలు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. నష్టాలు ఉండవని మనం చెప్పం, ఎందుకంటే సెబీ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం చెప్పుకుంటే capital market investments are subject to market risk అని చెప్పి ఒక డిస్క్లైమర్ అయితే ఏమంటారు కాబట్టి ఆ రకంగా చూసుకునేటప్పుడు ఏంటంటే నష్టాలు లేకుండా అయితే కనుక ఉండవు. బట్ వాటిని తగ్గించుకునేటువంటి అవకాశం ఏదైతే ఉందో, సో ఎవరైనా చదువుకుంటే కనుక వాటిని అర్థం చేసుకున్న తర్వాత అయితే కనుక ఆబ్వియస్లీ వాటిని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ నష్టాల కన్నా లాభాలు సంపాదించేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి over a period of time దాని మీద కంటిన్యూస్గా అవగాహన పెంచుకుంటే మంచిది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మనం కంపారిటివ్ వేరే కంట్రీస్ తో పోల్చుకుంటే ఇండియా అనేది ఇంకా చెప్పాలంటే చాలా వరకు రీచ్ అవ్వాల్సిందని మీరు అన్నారు. కానీ ఇప్పటి వరకు చూసుకుంటే మనం ఆల్ టైమ్ హైలో ఉన్నాం. సో ఆ కంట్రీస్ తో కంపేర్ చేసుకున్న సిచ్యువేషన్ లో ఇంకెంత మనం డెవలప్ అవ్వాల్సి ఉంటుంది అంటారు?
అంటే ఇక్కడ నుంచి మనం ఏంటంటే ప్రస్తుతానికి $5 ట్రిలియన్ ఎకానమీ దగ్గర ఉన్నాము. మనం $10 ట్రిలియన్ ఎకానమీకి వెళ్ళాలి, $20 ట్రిలియన్ అవ్వాలి, $30 ట్రిలియన్ వెళ్ళాలి అనుకునేటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ స్థాయిల నుంచి మినిమం 5 to 10 times పెరిగేటువంటి స్కోప్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం సెన్సెక్స్ ప్రతిరోజు ఇప్పుడు ఏంటంటే 80,000 మార్క్ దగ్గర ఉంది, నిఫ్టీ ఏమో 24,000 దగ్గర ఉంది అని చెప్పేసి మనం ఏదైతే చెప్తున్నామో, సో సెన్సెక్స్ చూసుకునేటప్పుడు ఏంటంటే 5 లక్షల మార్క్ వెళ్ళడం, నిఫ్టీ చూసుకుంటే 1,00,000 మార్క్ రావడం అనేటువంటి స్కోప్ పొటెన్షియాలిటీ ఏదైతే ఉందో మేబీ 2045కో లేదంటే 2050కి వచ్చేటువంటి అవకాశం ఉంది.
అవును.
అంటే నెక్స్ట్ 25 ఇయర్స్ పాటు చూసుకుంటే జర్నీ ఇంకా చాలా ట్రెమెండస్గా ఉండే అవకాశం ఉంది అని.
సో అప్పుడు కూడా అదర్ కంట్రీస్ అనేవి 2045కి ఇంకా పెరుగుతూ ఉంటాయి. సో అప్పుడు కూడా మనం
అంటే ఆ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే చైనా లాంటి దేశాలు అయితే కనుక ఆల్రెడీ అవి కిందకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్ the same time మనం జపాన్ ఇష్యూ చూసుకుంటే అక్కడ ఆల్రెడీ ఏజింగ్ పాపులేషన్ ఏదైతే ఉందో ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళు కష్టపడలేనటువంటి తత్వం ఉంది కాబట్టి సో దేశానికి యాడ్ చేసేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. బట్ మన దగ్గరికి వచ్చేటప్పుడు అయితే కనుక పనిచేసే వాళ్ళ తాలూకా సంఖ్య ఎక్కువ ఉంది, యంగ్ యూత్ అనేటువంటిది ఉంది కాబట్టి అండ్ గ్రోయింగ్ ఎకానమీ అని చెప్పేసి మనం ఏదైతే చెప్తున్నామో దాని పరంగా కాకుండా పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి తలసరి ఆదాయం 4 లక్షలు 5 లక్షల రూపాయలు ఉన్నది కాస్త తలసరి ఆదాయం 8 లక్షలు 10 లక్షలకి వెళ్తే కనుక ఈ పొటెన్షియాలిటీ ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది.
ఓకే, ఎస్, యంగ్ యూత్ ఎక్కువ ఉన్నారు. అవును, పెరిగే అవకాశం. సో మరొక అప్డేట్ వస్తే ఐటీఆర్ ఫైల్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంటో మన అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు 2 కోట్ల మంది వరకు ఐటీఆర్ అన్నది ఫైల్ అయ్యింది అన్నది వస్తుంది. అది నిజం చెప్పాలంటే మనకు శుభవార్తే. కానీ ఇంత చేంజ్, ఇంత అవేర్నెస్ పీపుల్లోకి రావడానికి రీజన్ ఏంటంటారు? దీనివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉండబోతున్నాయి?
ఒకటి అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏవైతే అవగాహన వస్తుందో, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఏంటంటే రెగ్యులర్గా క్యాంపెయిన్స్ అనేటువంటివి రన్ చేయడం, తర్వాత షోస్ అనేటువంటివి రన్ చేయడం అనేటువంటి చూస్తున్నాం. రెండో పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే లో క్యాష్ ఎకానమీ కింద మారింది. గతంలో ఏంటంటే మొత్తం అంతా క్యాష్ వ్యవస్థలో ఉండేది, తర్వాత ఏంటంటే యూపీఐ పేమెంట్స్ కింద వచ్చేసి నెట్ బ్యాంకింగ్ ద్వారా చేస్తున్నారు. అట్ the same time ఏంటంటే గవర్నమెంట్ కూడా అన్ని రకాల శాఖల నుంచి డేటా తెచ్చుకుంటున్నది. జిఎస్టీ పోర్టల్ నుంచి కావచ్చు, బ్యాంకుల నుంచి కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ నుంచి కావచ్చు, స్టాక్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడుల గురించి కావచ్చు, ఇన్ఫ్యాక్ట్ ప్రాపర్టీ కొనుక్కున్నా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రావడం, గోల్డ్ ఎవరైనా సరే 2 లక్షల కన్నా ఎక్కువగా కొనుక్కున్నా కూడా ఈ డేటా ఇమీడియట్గా గవర్నమెంట్కి వెళ్తుంది. దాని నుంచి నోటీసులు రావడం, ఈ నోటీసులు వచ్చేటప్పుడు ఏంటంటే ఈ నోటీసులు తలనొప్పి ఎవడు పడతాడు, ఉన్న ఇన్కమ్ ఏదైతే ఉందో సో ఆబ్వియస్లీ డిస్క్లోజ్ చేసేసి ఐటీఆర్ అనేటువంటి ఫైల్ చేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా సగటున ఆదాయం అనేటువంటిది 4 లక్షలు 5 లక్షల రూపాయలు ఉంది. బట్ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయడానికి మినిమం థ్రెషోల్డ్ చూసుకుంటే కనుక సో 2.5 lakhs అనుకోండి, 3 lakhs అనుకోండి ఏదైతే ఉందో, సో దానికి తగ్గట్టుగా చూసుకున్న ఆదాయం కూడా మినిమం ట్యాక్స్ స్లాబ్ నుంచి దాటి పైన ఉంది కాబట్టి సో ఆబ్వియస్లీ ఇన్కమ్ ట్యాక్స్ అనేటువంటి రిటర్న్స్ అనేటువంటి ఫైల్ చేస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా ఏఐఎస్ ఏదైతే ఉందో ఏఐఎస్ నుంచి కూడా మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ప్రతి చోట ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్ అని జరుగుతుంది. సో ఇన్ఫ్యాక్ట్ మీరు ఎంప్లాయీ అయితే కనుక మీకు శాలరీలోంచి టీడీఎస్ డిడక్ట్ అవుతుంది. ఒకవేళ ప్రొఫెషనల్ కన్సల్టెంట్ కింద యాక్ట్ చేసినా కూడా టీడీఎస్ అనేటువంటిది డిడక్ట్ అవుతుంది. కాంట్రాక్టర్ అయితే మళ్ళీ టీడీఎస్. సో ఎక్కడ చూసుకున్నా కూడా ఈ టీడీఎస్ పేమెంట్స్ అనేటువంటివి అవుతున్నాయి కాబట్టి సో ఇన్ఫ్యాక్ట్ గవర్నమెంట్కి వెళ్తున్నటువంటి ఆదాయం కూడా పెరిగింది. ఓకే, నేను గవర్నమెంట్కి అంత ఇన్కమ్ ఎందుకు ఇవ్వాలి, సో గవర్నమెంట్ దగ్గర నేను ఎందుకు డబ్బులు వదిలేసుకోవాలి అని చెప్పేసి అని రిటర్న్స్ ఫైల్ చేస్తున్నారు. డబ్బులు వెనక్కి ఏవైతే రావాలో అవి రప్పించుకుంటున్నారు.
రప్పించుకుంటున్నారు.
So over a period of time ఏంటంటే లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే సుమారు 7.5 కోట్ల దాకా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అనేటువంటి ఫైల్ అయ్యాయి.
ఫైల్.
సో ఈ సంవత్సరానికి మనం చూసుకుంటే కనీసం 8 కోట్ల నుంచి 9 కోట్ల మధ్యలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే ఫైల్ అయ్యే అవకాశం కనబడుతుంది మనకి.
అవును, హాఫ్ ఆఫ్ the ఇయర్కే 2 crores వరకు వచ్చింది అంటే సో ఇంకా మనం చూడొచ్చు. అండ్ ఇంకా ఈ 31 జూలై కల్లా ఈ ఆడిట్ అవ్వని వాళ్ళు ఫైల్ చేసుకోవాల్సి ఉంది. సో అది జనాల వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉందంటారా?
అంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఫైల్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ఇయర్ కూడా ఫైల్ చేస్తారు. ఎందుకంటే లాస్ట్ ఇయరే మనకు సుమారు 7 కోట్ల పైన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అనేటువంటి ఫైల్ అయ్యాయి కాబట్టి. సో ఈ ఇయర్ కూడా ఇంకా ఎలా లేదనుకున్నా 7 కోట్ల 7.5 కోట్ల మీద ఇంకొక కోటి మంది ఎక్స్ట్రా ఫైల్ చేసుకున్నా కూడా ఇన్ఫాక్ట్ 8 నుంచి 8.5 కోట్ల మంది ఈజీగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అనేటువంటి ఫైల్ చేస్తారు. ఒకవేళ ఫైల్ చేయకపోయినా కూడా ప్రాబ్లం ఏమవుతుంది అంటే, మనం మేజర్గా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి 145 కోట్ల జనాభాలో ఇప్పుడు మన దగ్గర ఫైల్ చేస్తున్నటువంటి వాళ్ళు కేవలం 7 కోట్లు, 8 కోట్లు, 9 కోట్లు అని చెప్తున్నాం. బట్ జనాభా చూస్తే 140 కోట్ల మంది ఉన్నారు. అంటే 60 కోట్ల ఫ్యామిలీలు ఉన్నాయి. పోనీ ఓకే, కుటుంబానికి ఇద్దరు చొప్పున లెక్కేసుకున్నా కూడా 60 కోట్ల ఫ్యామిలీస్ ఉన్నాయి. 60 కోట్ల ఫ్యామిలీల్లో ఓన్లీ 10 కోట్ల మంది ఇక్కడ ఫైల్ చేస్తున్నారు. అండ్ అందులో ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఓపెన్ అయినటువంటి డిమాట్ అకౌంట్స్ గురించి మనం కంపేర్ చేసుకున్నాం, మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి కంపేర్ చేసుకున్నా కూడా ఈ కౌంట్ అనేటువంటిది ఇంకా ఎక్కువగా పెరుగుతున్నది అని చెప్పేసి మనం చూసుకుంటాం. సో ఆ రకంగా వచ్చినా కూడా 10 కోట్ల నెంబర్ అనేటువంటి చాలా చిన్నది.
చిన్న అమౌంట్.
సో మినిమం 15 కోట్ల దగ్గర, 20 కోట్ల దగ్గర ఉండాల్సినటువంటి నెంబర్ కాబట్టి, so over a period of time government ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ కూడా ఈ కంపల్సరీ ట్యాక్స్ ఫైలింగ్ కింద మ్యాండేటరీస్ ఏమైనా చేయగలిగితే ఉన్నటువంటి బ్లాక్ మనీ లాంటిది ఏమైనా ఉన్నా కూడా, లేదంటే ఎవరికైనా సరే ఇన్కమ్ డిక్లేర్ చేసుకోకపోయినా కూడా వాళ్ళందరూ కూడా ట్యాక్స్ని ఫైల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో మేజర్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి బెనిఫిట్స్ని చాలా మంది ఆప్ట్ చేస్తున్నారు.
సో ఫైల్ చేసుకునే ముందు కూడా ఈ 26AS గురించి మనం వింటున్నాం, AIS గురించి కూడా. సో దాని యొక్క ఇంపార్టెన్స్ ఒకసారి చెప్తారా మాకు?
ఒకటి మనకేంటంటే ఎవరైనా ట్యాక్స్ అంటే మనకి ఎవరైనా పేమెంట్ చేసేటప్పుడు ఏంటంటే వచ్చిన పేమెంట్లో కొంత ట్యాక్స్ కింద డిడక్ట్ చేసి దాన్ని గవర్నమెంట్కి పే చేస్తారు. పే చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మనకి టీడీఎస్ రూపంలో ఓకే మన పేరుని పలానా వాళ్ళు ఇంత ట్యాక్స్ డిపాజిట్ చేశారు, ఇది నీకు ఇంత ఆదాయం వచ్చింది అని చెప్పేసి అని గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే.
సో గత ఆర్థిక సంవత్సరంలో ఎవరైనా సరే మన పేరుని ఎవరైనా సరే పేమెంట్లు చేసిన దాని తాలూకా అమౌంట్లు ఏవైతే ఉంటాయో ఇవి టీడీఎస్ రూపంలో ఉంటాయి. అండ్ ఇందాక మనం బెనిఫిట్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఏంటి అంటే, ఈ రోజుల్లో ఎవరికైనా లోన్ అప్లై చేయాలి అనేటప్పుడు నీ పే స్లిప్స్ ఏంటి, లేకపోతే నీకున్నటువంటి ఇన్కమ్ సోర్స్ ఏంటి, నీకు పాస్ట్ ఐటీఆర్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు. సో ఆ రకంగా చూసుకున్నా కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది అయ్యారు. రెండో పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఎక్సెస్ టీడీఎస్ ఏదైతే ఉందో ఫామ్ 26ASలో కావచ్చు, ఏఎస్లో ఏదైతే ఉన్నాయో వాటిని కంపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే గవర్నమెంట్ దగ్గర అడిషనల్గా అమౌంట్ ఉండిపోయింది, ఓకే ఓ 20,000 25,000 1,00,000 రూపాయలు 2 లక్షలు ఉంది అనేటప్పుడు ఏంటంటే దాని నుంచి తిరిగి తెచ్చుకోవడానికి ట్యాక్స్ రిటర్న్స్ అనేటువంటి ఫైల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మనం ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ రోజుల్లో ఏంటంటే కోటి రూపాయలు 2 కోట్ల ఇన్సూరెన్స్ పాలసీలు ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారు. బట్ నిజంగా మనం 2 కోట్ల పాలసీ తీసుకోవడానికి అంత అర్హత ఉందా అనేటువంటి తెలుసుకోవడానికి ఏంటంటే ఒకటి పే స్లిప్స్ అనుకోండి, లేకపోతే ఐటీఆర్స్ అని చెప్పేసి అని ఏవైతే ఉన్నాయో. అండ్ నిన్న సెబీ ఇచ్చినటువంటి వర్కింగ్ కమిటీ గైడ్ లైన్స్లో చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ బట్టి కూడా స్టాక్ మార్కెట్లో ప్లే చేయడానికి ఒక నియమ నిబంధన తీసుకొచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి.
Okay.
అంటే మినిమం 10 లక్షల రూపాయల ఆదాయం ఉంటేనే స్టాక్ మార్కెట్ డెరివేటివ్స్లో లింకేజ్ అనేటువంటిది మొత్తం అన్నిటికీ వస్తున్నది.
So complete లింకేజ్ ఇంకా
అంటే ఇక్కడ మనం పెట్టుబడి పెట్టాలన్నా, ఇన్సూరెన్స్లో పెట్టాలి అన్నా, లేదంటే లోన్స్ కావాలి అన్నా, గవర్నమెంట్ నుంచి ఏమైనా ప్రాజెక్టులు రావాలి అన్నా కూడా ఈ రోజుల్లో ఏంటంటే చాలా మంది విదేశాలకు వెళ్తున్నారు. వీసా ప్రాసెస్ అవ్వాలి అనేటప్పుడు ఏంటంటే ఓకే నీకు ఏం ఆదాయం ఉంది, ఇక్కడ ఏం ఆస్తులు ఉన్నాయి అనేటువంటి విషయం తెలుసుకోవడానికి అయినా సరే ఇవన్నీ ఖచ్చితంగా ఫైల్ చేసుకుంటున్నారు.
ఫైల్ చేయాల్సి ఉంటుంది.
అండ్ అందులో ఏంటంటే ఇప్పుడు బిజినెసెస్ చాలా ఎక్కువ అయిపోయాయి. అందులో మనం స్టాక్ మార్కెట్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి స్టాక్ మార్కెట్లో నష్టపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ నష్టపోతున్న వాళ్ళు నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఈ ఐటీఆర్ రిటర్న్స్ అనేటువంటిది ఫైల్ చేసుకుంటే నెక్స్ట్ 4 ఇయర్స్ పాటు 8 ఇయర్స్ పాటు క్యారీ చేసుకుంటారు,
సో ఐటీఆర్ రిటర్న్స్ లో కూడా నేను ఇలా స్టాక్స్ లో కోల్పోయాను, నాకు ఇంత వచ్చిందనో చూపించుకోవచ్చు,
చూపించుకోవచ్చు. ఒకవేళ నష్టం వస్తే కనుక ఓకే ఈ సంవత్సరం నాకు నష్టం వచ్చింది, మళ్ళీ ఈ సంవత్సరం నాకు ఏదైనా లాభం వచ్చినా కూడా ఈ నష్టాన్ని నేను తగ్గించుకొని నేను ఆ లాభానికి మాత్రమే నేను పే చేస్తాను అనేటువంటిది క్యారీ ఫార్వర్డ్ చేసుకునే అవకాశం ఉందన్నమాట.
పే చేస్తాను అన్నది పెట్టుకోవచ్చు. సో లింక్ చేయడం వల్ల ఓన్లీ గవర్నమెంట్ పరంగా లేకపోతే సెబీకి ఐటీఆర్ ఇలాగే కాకుండా ఎవరైతే ఫైల్ చేస్తున్నారో పబ్లిక్ కూడా లాభం కలిగేలా, ఒకవేళ నష్టపోయినా సరే
ఆబ్వియస్లీ ఎందుకంటే మనం $5 ట్రిలియన్ ఎకానమీ నుంచి $10 ట్రిలియన్ ఎకానమీకి మారాలి అనుకునేటప్పుడు ఏంటంటే మొత్తంగా క్యాష్ ఎకానమీ ఏదైతే ఉందో, సో క్యాష్ ఎకానమీ ఎవాపరేట్ అయ్యి క్యాష్లెస్ ఎకానమీ కింద, ట్రాన్స్పరెంట్ ఎకానమీ కింద మారాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దానివల్ల దేశం అభివృద్ధి చెందుతుంది. దేశం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో ప్రజలకు కూడా ఆటోమేటిక్గా ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
మరొక అప్డేట్ చూసుకుంటే డెరివేటివ్స్ పై సెబీ వర్కింగ్ కమిటీ ఒక నివేదిక పాస్ చేసింది. అదేంటి, దానివల్ల వచ్చే లాభాలు ఏంటంటారు?
ఒకటి మేజర్గా మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే రిటైల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, రిటైల్ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్గా సెబీ మీద ఉంది అని చెప్పేసి అని చూస్తున్నాం. అంటే ఇప్పుడు వికృతమైనటువంటి పోకడలు ఏవైతే ఉన్నాయో, అంటే జనరల్గా ప్రజలందరూ చూసేది ఏంటి అంటే కనుక ఓకే ఇదేదో గ్యాంబ్లింగ్ అవెన్యూ కింద, తర్వాత ఏంటంటే ఒక క్యాసినో కింద అనేటువంటి చూడడం జరుగుతుంది. సో అటువంటి పరిణామ క్రమం నుంచి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి రెగ్యులేటర్గా, ఒక బాధ్యతాయుతమైనటువంటి క్యాపిటల్ మార్కెట్స్ కింద ఉండాలి అనుకునేటప్పుడు ఆబ్వియస్లీ ఇటువంటి చర్యలు అనేటువంటివి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మార్కెట్ నడిపించాల్సినటువంటిది బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది కాబట్టి. సో ఆ రకంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే సెబీ ఇప్పటికే చాలా మంచి పరిణామాలు అనేటువంటివి తీసుకురావడం జరిగింది.
తీసుకొస్తుంది.
అంటే లెవరేజ్ ట్రేడింగ్ లేకుండా చేయడం, తర్వాత ఏంటంటే స్టాక్ బ్రోకర్స్ దగ్గర డబ్బులు ఉంచక్కర్ లేకుండా చూసుకోవడం, తర్వాత స్టాక్స్ ఏవైతే మనం కొనుక్కున్నా లేదంటే అమ్మినా కూడా డైరెక్ట్గా మన అకౌంట్ నుంచి, అంటే బ్రోకర్తో పని లేకుండా డైరెక్ట్గా మన అకౌంట్ నుంచి వచ్చేటట్టుగా అనేటువంటి ఆ ఇంపాక్ట్ అనేటువంటిది తగ్గించడానికి డైరెక్ట్గా చూసుకుంటున్నది.
ఓకే, మీడియేటర్ అన్నది లేకుండా ఇంకా
అండ్ ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా క్లియరింగ్ కార్పొరేషన్ నుంచి మన స్టాక్స్ మన అకౌంట్కి వచ్చేటట్టుగా అనేటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూస్తున్నాం. బట్ డెరివేటివ్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది డబ్బులు బారో చేసి ట్రేడ్ చేసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు. లాస్ వచ్చేసి నా ఫెయిల్ అంటే ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళకు తాలూకా దీని గురించి మనం చూస్తున్నాం. అండ్ క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్ గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే హౌస్ హోల్డ్ ఇన్కమ్ ఏదైతే ఉందో స్పెక్యులేటివ్ పర్పస్కి వెళ్లకుండా ఒక కొంత యూస్ఫుల్ పర్పస్కి వెళ్ళాలి అనేటువంటి పద్ధతుల్లో ఏవైతే మనం చెప్తూ ఉంటామో ఆ రకంగా వచ్చేటప్పుడు ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలు అనేటువంటివి తీసుకోవడం జరుగుతుంది. ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి అని చూస్తున్నాము. సీరియస్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు మాలాంటి రీసెర్చ్ అనలిస్టులతో పాటు ఓకే క్యాపిటల్ మార్కెట్స్ని యాజ్ ఏ బిజినెస్ కింద చూద్దాం అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక మంచి రోజులు వస్తున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
సో ఇప్పుడు ఈ ఎక్స్చేంజ్ అన్నది కూడా మన ఎక్స్పైరీ టైమ్స్లో ఎవ్రీ టైం కాకుండా వీక్ ఒకసారి మాత్రమే పెట్టుకోవాలి, ఎక్స్చేంజ్ కూడా ఓన్లీ వీక్ ఒకసారి అన్న రూల్ తీసుకొచ్చారు. ఎందుకు?
అంటే ఒకటి, ఇంతకుముందు ప్రతిరోజు పండగే అన్నట్టుగా ఉండేది, అండ్ రీటైలర్స్కి వచ్చేటప్పటికి ప్రతిరోజు దండగే అనేటువంటి పద్ధతిలో ఉండేది. ఇప్పుడు దాని నుంచి మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు కొంత స్పెక్యులేటివ్ యాక్టివిటీ అనేటువంటిది తగ్గించాలి. పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో, మార్కెట్ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి స్పెక్యులేటివ్ యాక్టివిటీని తగ్గించగలిగితే క్యాపిటల్ మార్కెట్ ప్రొడక్టివ్ యాక్టివిటీ ఏదైతే ఉంటుందో దాన్ని పెంచాలి అనేటువంటి ఉద్దేశంతో ఇది తీసుకురావడం జరుగుతున్నది. సో ఇన్ఫ్యాక్ట్ BSE వాళ్ళు కావచ్చు, NSE వాళ్ళు కావచ్చు, సో వాళ్ళకు ఉన్నటువంటి ప్రోడక్ట్లు అయినప్పుడు ఏంటంటే రెండు కాంపిటేటివ్గా, ఓకే నువ్వు ఈ ఇండెక్స్ని లాంచ్ చేసావు, నేను ఈ ఇండెక్స్ని లాంచ్ చేశాను అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళిద్దరి మధ్యన కాంపిటీషన్ అనేటువంటిది నడుస్తున్నది. సో టు అన్ ఎక్స్టెంట్ దాన్ని కూల్ ఆఫ్ చేయడానికి కావచ్చు, ప్రజల్ని రక్షించడానికి కావచ్చు, at the same time capital మార్కెట్స్లో అంటే క్యాష్ మార్కెట్ వాల్యూమ్ని డెరివేటివ్ మార్కెట్ వాల్యూమ్ని కంపేర్ చేసుకునేటప్పుడు సిగ్నిఫికెంట్గా వేరియేషన్ ఉంది కదా, దాన్ని తగ్గించడం కోసం అని చెప్పేసి అని ఈ డైలీ ఎక్స్పైరీస్ అనేటువంటివి తగ్గిస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు మనం.
సో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న 5 lakh lot size నుంచి అది 30 లక్షలుగా మార్చాలి అన్న నిర్ణయానికి ఇప్పుడు వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకు ఆ చేంజెస్ చేయాలనుకుంటున్నారు?
ఒకటి, అది చాలా డ్రాస్టిక్ మెజర్ అవుతుంది. ఎందుకంటే మరీ ఇప్పుడు ఉన్నటువంటి రిటైల్ క్లయింట్ని బాగా దూరం పెట్టేటువంటి పరిస్థితి కింద అయిపోతూ ఉంటుంది. అంటే కాస్త ఇప్పుడు ఒక 10 లక్షల రూపాయల పోర్ట్ఫోలియో ఉన్న వాళ్ళు కూడా మార్కెట్లో హెడ్జ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఏంటంటే కాస్త చేసుకోలేనటువంటి పరిస్థితికి తీసుకెళ్ళిపోతుంటారు. బట్ జనరల్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మరీ 5 లక్షలు కాకుండా 10 లక్షల రూపాయలు లాట్ సైజ్ వరకు తీసుకెళ్తే కనుక, టికెట్ సైజ్ తీసుకెళ్తే కనుక బాగానే ఉంటుంది. మరి 30 లక్షలు అంటే చాలా హై అమౌంట్ అయిపోతుంది.
30 లక్షలు అనేది హై అమౌంట్ అంటారు.
అంటే మరి మార్కెట్ ప్యూర్ ఇన్స్టిట్యూషనల్ ప్లే కింద అయిపోతుంది. మార్కెట్లో ట్రేడ్ చేయాలి అన్నా కూడా ఆ లిక్విడిటీ అనేటువంటిది ఉండదు.
అవును.
కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు చాలా అకౌంట్ ఏదైతే ఉంటుందో తగ్గిపోతుంటుంది,
సో ఇప్పుడు మీడియంగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చేయలేరు. ఓ 30 లక్షలు అనేది ఖచ్చితంగా హై అమౌంట్ కాబట్టి ఎక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళ వల్ల అవుతుంది అన్నది.
హై అమౌంట్ అవుతుంది కాబట్టి అవుతూ ఉంటుంది కాబట్టి సో మరి అది చాలా డ్రాస్టిక్ మెజర్ అవుతుంది అనుకుంటున్నాము. మేబీ అది రాకుండా ఉంటే కనుక చాలా మంచిది. మేబీ ఇన్ఫ్యాక్ట్ మనం చెప్పుకోవాల్సినటువంటి కొన్ని పాయింట్లు వచ్చేటప్పుడు ఏంటంటే వీక్లీ ఎక్స్పైరీస్ని తీసేసి ఓన్లీ వారానికి ఒక ఎక్స్చేంజ్కి ఒకటే ఉండేటట్టుగా చూసుకున్నా, Are in fact margins ఏవైతే ఉన్నాయో, అంటే సేమ్ డే ఎక్స్పైరీ ఉండేటప్పుడు మార్జిన్స్ కొంచెం వరకు పెంచినా కూడా, అంటే ఇప్పటికే ఆల్రెడీ మార్జిన్స్ ఎక్కువ ఉన్నాయి ప్రపంచంతో కంపేర్ చేసుకునేటప్పుడు, బట్ స్టిల్ ఆ మార్జిన్స్ని కాస్త ఎక్కువ ఉంచేటప్పుడు, ఆర్ లేకపోతే ఇన్కమ్ క్రైటీరియా ఏదైతే ఉందో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మరీ 10,000 రూపాయలు ఉన్నవాడు, 15,000 రూపాయలు ఉన్నవాడు స్టాక్ మార్కెట్లో గ్యాంబ్లింగ్ చేయకుండా, ఓకే మినిమం 10 లక్షల రూపాయలు లేకపోతే ఓ 15 లక్షల రూపాయల ఆదాయం ఉన్న వాళ్ళే డెరివేటివ్స్లోకి రావాలి అని చెప్పేసి అనేటువంటి క్రైటీరియాస్ ఏమైనా పెట్టగలిగితే కనుక అది ఆబ్వియస్లీ ఇన్ఫ్యాక్ట్ బాగానే ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
పెట్టాలి. అవును. ఒకవేళ 30 లక్షలు ఉన్న వాళ్ళ అన్నది పర్మిట్ చేస్తే, పర్మనెంట్ గా చేస్తే, సో అలాంటప్పుడు పీపుల్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పబ్లిక్ అన్న?
అంటే అది ఇన్ఫ్యాక్ట్ అది అందుబాటులోకి రానటువంటి పరిస్థితి కింద అయిపోద్ది. ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో సామాన్యులు కొనలేనటువంటి పరిస్థితికి ఎలా అయితే అయిపోయిందో, అప్పుడు అంటే ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి హైదరాబాద్లో ఫ్లాట్ కొనుక్కునేటువంటి అవకాశం, ప్లాట్ కొనుక్కునే ఇండిపెండెంట్ హౌస్ వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి, సో ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు 30 లక్షలకు కానీ తీసుకెళ్తే కనుక ఒక స్టాక్ మార్కెట్ అనేటువంటిది మళ్ళీ ఒక అందని ద్రాక్ష కింద మారి అయిపోతుంటది.
ఓకే. ద్రాక్ష పండు అయిపోతుంది.
అంటే కొంతవరకు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా రావాలి అనేటువంటి పద్ధతుల్లో చూసుకోవచ్చు మనం, కరెక్టే కాదనట్లేదు.
అవును.
బట్ అలా అని చెప్పేసి అని క్యాపిటల్ మార్కెట్స్ని కిల్ చేస్తూ మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీని గ్రో చేయాలి అనేటువంటిది మరీ కరెక్ట్ కాదు అని చెప్పేసి అని మనం అనుకోవచ్చు.
Thank you sir, thank you for your information.
Thank you.
చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈ రోజు మన let's ask Rao గారు. మరికొన్ని ఫైనాన్షియల్ అప్డేట్స్ కోసం ఈ రోజు ఫినాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్ ని ఫాలో అవ్వండి. This is Soumya signing off.